Hi friends, welcome back to our channel Konda Renuka triple five. ఇవాళ మన టాపిక్ వచ్చేసరికి అసలు మంచి మంచి టాపిక్తో అయితే వచ్చానండి. అసలు మీకు ఆల్రెడీ youtube లో Lachakkaofficial అనే youtube ఛానల్ అయితే అందరికీ తెలిసే ఉండి ఉంటుంది. ఆల్రెడీ అంతకుముందు వాళ్ళు ఫేక్ కంటెంట్తో ఫేక్ వీడియోస్ అనేది ఆల్రెడీ చేశారు. అప్పుడు మెసేజ్ చేస్తే మిమ్మల్ని చెప్తో కొట్టాలి, దాంతో కొట్టాలి అని చెప్పి ఓ తెగ హైరాణ చేసేసారు కదా. ఇప్పుడు మరి చేసేది ఏంటి? ఆల్రెడీ అప్పుడు అందరూ వీడియోస్ చేసేసరికి youtube నుంచి అది టాపిక్ అనేది ఆఫ్ చేశారు, అంటే స్టాప్ చేసేసారు. స్టాప్ చేసేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు న్యూగా మళ్ళీ మొదలు పెట్టేశారు. ఆల్రెడీ నేను వన్ వీక్ నుంచి చూస్తూనే ఉన్నాను. అసలు వీడియోస్ అనేది పెడుతున్నారు, అది ఒరిజినల్ కంటెంట్ అయితే అస్సలు కాదు. ఎందుకంటే వాళ్ళంతటా వాళ్ళు వీడియోస్ చేస్తున్నారా, పక్క వాళ్ళని తెచ్చుకుని ఏ మా వదిన వచ్చింది, మా పిన్ వచ్చింది, మా చెల్లి వచ్చింది అని చెప్పి google ఫొటోస్లో ఉన్న ఫొటోస్ అన్నింటినీ తీసుకుని వాళ్ళు మీకు తమ్మునేల్ మీద వేస్తాను చూడండి, అవన్నీ ఫేసెస్ అన్నీ google photos నుంచి తీసుకున్నారు. మా అన్న పెళ్ళి, మా అన్నకి మా వదినతో మొదటి ప్రయాణం, ఇవి క్యాప్షన్స్ వేసుకుని వాళ్ళు ఛానల్ అయితే రన్ చేస్తున్నారు. అలాగే ఇదంతా ఎందుకు చేస్తున్నారు అనేది మనమైతే వీడియోలోకి వెళ్ళి క్లారిటీగా అయితే తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మనకి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, Lachakkaofficial అని చెప్పి youtube ఛానల్ది. వాళ్ళది ఒక ఛానల్ కాదండి, త్రీ ఛానల్స్ అయితే ఉన్నాయి. ఒకటి మన ఊరు వంటలు అని చెప్పి, అలాగే మీ నల్లపిల్ల అని చెప్పి ఈ ఛానల్స్ అయితే ఉన్నాయి కదా, అవన్నీ ఒకళ్ళవే. మూడు ఛానల్స్ అయితే one by one one by ముందు అయితే బాగా ఫస్ట్ కృష్ణ గారు స్టార్ట్ చేశారు మన ఊరు వంటలు అని చెప్పి youtube ఛానల్ చాలా బాగా చేసేవాళ్ళు. అప్పుడు మేము కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నాం, వీడియోస్ అని చూసేవాళ్ళం, డైలీ రెగ్యులర్గా ఫాలో అయ్యేవాళ్ళం. కాకపోతే కొన్ని రోజులకి రెండో ఛానల్ స్టార్ట్ చేశారు, తర్వాత మళ్ళీ మూడో ఛానల్ మీ నల్లపిల్ల అని చెప్పి మళ్ళీ ఛానల్ స్టార్ట్ చేశారు. ఓకే, ఇద్దరు చేసుకుంటున్నారు, బాగానే ఉంది. అలాగే ఆమె ప్రెగ్నెంట్ అయింది, ఓకే, ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. ఇంత బాగానే ఉన్నప్పుడు మధ్యలో ఒక three four months back fake contents అనేది బాగా పెట్టారు. మా అన్నకి సడన్గా హాస్పిటల్ అడ్మిట్ అయ్యాం, అయ్యో లతకి ఎలాగైంది, అయ్యో మా అన్నకి అలాగైంది అని చెప్పి ఈ ఫేక్ కంటెంట్ అయితే చేశారు. హాస్పిటల్ అడ్మిట్ అయినట్టు ఈ వీడియోస్ అన్నీ చేశారు. మీరు ఆల్రెడీ Lachakkaofficial ఛానల్కి వెళ్ళి వీడియోస్ అన్ని చెక్అవుట్ చేస్తే మీకు ఆల్రెడీ క్లారిటీ అనేది వస్తుందండి. ఇవన్నీ చేసిన తర్వాత అందరూ youtube లో ఛానల్ youtube అందరూ ఫేక్ కంటెంట్ చేస్తున్నారు, ఫేక్ కంటెంట్ చేస్తున్నారు అని చెప్పి ఇలా వీడియోస్ అన్నీ మళ్ళీ రీపోస్ట్ అని చేస్తే కనుక ఆయన వెంటనే ఆఫ్ చేస్తారు. చేశారు, మళ్ళీ ఒరిజినల్గా నార్మల్ కంటెంట్ చేసుకున్నారు, అంతా బాగానే ఉంది. బాగానే ఉన్నప్పుడు ఒరిజినల్ కంటెంట్కి అంటే వ్యూస్ సబ్స్క్రైబర్స్ రావట్లేదు అని చెప్పి మళ్ళీ ఫేక్ వీడియో అసలు ఫేక్ కంటెంట్ మొదలు పెట్టేశారు. అది వాళ్ళు మొదలు పెడితే నీకేంటి అక్క నొప్పి అని అడుగుతారేమో. వాళ్ళ ఛానల్ కూడా నేను సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసి చూసుకునేటప్పుడు అది పబ్లిక్లో పోస్ట్ అవుతుంది. పబ్లిక్లో పోస్ట్ అయినప్పుడు పబ్లిక్ అంటే జనాల ఎమోషన్స్తో అలాగే జనాల మనస్తత్వంతో ఆడుకుంటున్నారు. అలా ఆడుకునేటప్పుడు ఎవరికైనా నొప్పి ఉండదా? అలా అని మీరు మాత్రం నాకు పిచ్చి పిచ్చి కామెంట్స్ అయితే ఏమీ పెట్టద్దు. ఎందుకంటే వాళ్ళు చేసేది ఫేక్ కంటెంట్, అది ఫేక్ వీడియోస్ అవుతాయి. ఇది ఫేక్ వీడియోస్ అనేది ఎందుకు అవుతుందని అనుకుంటారేమో.
వాళ్ళు పెట్టే ప్రతి వీడియో చూడండి. మా అన్నకి ఇప్పుడు పెళ్లి చేస్తున్నాము. ఫస్ట్ మా అన్నకి ఒక ఆమెతో పెళ్లి కుదిర్చాము. ఆమెకు ఆల్రెడీ పెళ్లి అయిపోయింది, సిక్స్ ఇయర్స్ బాబున్నాడు. ఆమె భర్త ఆమెను వదిలేసి వెళ్ళిపోయాడు ఇద్దరిని పెంచలేక. కాబట్టి ఆమె మా మా అన్న ఆమెను పెళ్లి చేసుకుంటాను అన్నాడు, వాళ్ళిద్దరిని బాగా చూసుకోవడం కోసం. మేము కూడా ఓకే అనేసాము. మా ఇంటికి ఎవరు వస్తే మాకేంటి, మా అన్నకి భార్య కింద వస్తే మేము బాగా చూసుకుంటాము అని చెప్పి అయితే మనకి సోదు కబుర్లు సొల్లు కబుర్లు అయితే బాగా చెప్పారు. సరే అది నిజమే అని చెప్పి నమ్మేశాను నమ్మేసాము నేను కూడా నమ్మేశాను మీతో పాటు. సరే ఓకే అనుకున్నాం. తర్వాత మా వదిన్ని ఫస్ట్ టైం ఇంటికి తీసుకురావాలనుకుంటున్నాం. ఇంటికి తీసుకొస్తున్నాం. ఆమెను అడిగాము, ఆమె పర్మిషన్ తీసుకునే మేము ఆమెను రమ్మన్నాము. సరే వస్తానంది, కానీ ఫేస్ అయితే చూపించనంది. దానికోసమే ఆమె స్కార్ఫ్ కట్టుకుంటానంది. అలాగే మేము కూడా స్కార్ఫ్ అయితే కట్టుకునే రమ్మన్నాము అని చెప్పారు. సో ఓకే, ఎవరైనా పెళ్లి కాకముందు అమ్మాయిని తీసుకొస్తున్నారు కాబట్టి ఆమె స్కార్ఫ్ భయమో సిగ్గో బిడియమో ఆమె కట్టుకుంటుంది. ఓకే, ఇక్కడ వరకు బాగానే ఉంది. తమ్మునేలు మీద ఎమోజీ ఎందుకు పెట్టారు? వీడియోలో ఆమె వచ్చింది, ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు ఆమె ఫేస్ ఎందుకు చూపించలేదు? మీ వదినే కదా, ఆల్రెడీ బారన్న గారికి ఇచ్చి పెళ్లి చేస్తున్నారు. పెళ్లి చేసిన తర్వాత అందరూ చూడాలి. చూసామని ఇప్పుడు ఫేస్ చూపించడానికి ఏంటి? సరే పోనీ మీరు ఫేస్ అయితే చూపించలేదు అనుకోవచ్చు, మరి తమ్మునేల మీద ఎమోజీ ఎందుకు పెట్టారు? నేను చెప్పనా ఎందుకు పెట్టారు? ఎందుకంటే ఆమెకి అసలు ఆయన్నిచ్చి పెళ్లి చేయట్లేదు కాబట్టి. ఆయన అంటే ఎవరు అనుకున్నారా? ఆ ముసల బారన్న అన్నాడు కదా ఆయన, ఆయనకిచ్చి ఆమె పెళ్లి చేయట్లే. చేయట్లేదని నీకెళ్ళి తెలుసక్క అని మీరు అడగొచ్చు. ఎందుకంటే నీకెళ్ళి తెలుసక్క, నువ్వు ఏమైనా చూసావా అని మీరు అడుగుతారు. ఎందుకంటే మీరు పెట్టే కామెంట్స్ అని అయ్యే కదా. కాబట్టి ఆల్రెడీ లల్లి వ్లాగ్స్ వన్ మిలియన్స్ అని చెప్పి లల్లి ఎక్స్ చేసింది, ఒకసారి చూడండి. ఎందుకంటే అవి google ఫొటోస్లో ఉన్న ఫొటోస్ని తీసుకొచ్చి ఎమోజీ పెట్టి మా వదిన వచ్చింది, మా పిన్ వచ్చింది అని పెడితే చూసేస్తున్నారు. దానికి మళ్ళీ వా బ్రో సూపర్ కంగ్రాచులేషన్స్, ఇవి మీరు ఇచ్చే కామెంట్స్. అసలు అంత ఫ్రాడ్ కంటెంట్ ఉన్నప్పుడు మీరు ఎలా కామెంట్స్ పెడుతున్నారు? అది ఫ్రాడ్ కంటెంట్ కాకపోతే ఆయన కామెంట్స్ బాక్స్ అనేది ఎందుకు ఆఫ్ చేస్తున్నారు? కామెంట్స్ పెట్టి బ్రో ఇది ఫ్రాడ్ ఫ్రాడ్ ఆల్రెడీ చాలామంది యూట్యూబర్స్ దీన్ని చేస్తున్నారు అని చూసిన ఆడియన్సే మెసేజ్ చేస్తే కామెంట్స్ బాక్స్ అనేది ఆఫ్ చేస్తున్నారు. లేదంటే మీరు ఇప్పటికైనా కామెంట్స్ బాక్స్ కామెంట్ చేయండి, ఎందుకు వెళ్తుందండి? కామెంట్స్ బాక్స్ అనేది ఆల్రెడీ ఆఫ్ చేసి పడేశాడు. కొన్ని వీడియోస్ అయితే ఆల్రెడీ డిలీట్గా చేశాడు. మా వదినతో మా అన్న మొదటి ప్రయాణం అంటే పెళ్ళి అవ్వకుండానే ప్రయాణం మొదలు పెట్టేశారు. సరే ఇంక పిల్లలు కూడా కానివ్వండి, పెళ్ళి అవ్వకుండా సరిపోద్ది. ఇలాంటి పిచ్చి పిచ్చి వీడియోస్ అన్నీ చేస్తే లైక్స్, సబ్స్క్రైబర్స్, వ్యూస్ అన్నీ ఇస్తారు. అదే ఒరిజినల్ కంటెంట్ చేసిన వాళ్ళకి మాత్రం ఏమీ లేదు. మొన్న అలాగే అలేఖ్య చిట్టి పికిల్స్ వచ్చేసరికి ఆ అలేఖ్య ఏదో కస్టమర్ని ఏమో తన్నే కస్టమర్ వేరే వాళ్ళు తిట్టారని చెప్పి అతని మీద హైలైట్ అవ్వాల్సింది వేరే గుడ్ కస్టమర్ మీద హైలైట్ అయింది. అది తప్పని నేను ఒప్పుకుంటా. ఆమె తెలియకుండా చేసింది, తెలిసి చేసింది అయితే కాదు. అది తెలియకుండా చేసిన దానికి అందరూ పులోమంట వీడియోలు చేసి రచ్చ రచ్చ చేసి ఆమెను హాస్పిటల్ పాలు దాకా చేశారు. మరి అలాంటప్పుడు ఇంత ఫేక్ కంటెంట్ చేసి జనాల అలా ఎమోషన్స్తో ఆడుకునే వాళ్ళ మనస్తత్వంతో ఆడుకునే ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారు? ఆల్రెడీ టీవీ ఛానల్ ఇంటర్వ్యూస్కి వస్తే కృష్ణ గారు బయట పారిపోయారు, వెళ్ళిపోయారు. అప్పుడు కూడా ఫేక్ కంటెంట్ చేశారు కదా. అందుకే ఇంట్లో లేరు, బయటకు వెళ్ళిపోయారు, కృష్ణ గారు ఇటు పారిపోయారు, ఇటు వెళ్ళిపోయారు, తెలియదు మాకు కూడా. ఇది బయటకు వచ్చింది. ఈ వర్డ్స్ అన్నీ కూడా. అలాగే మీరు ఈ వీడియోస్ అన్నీ వాళ్ళ ఛానల్ కనుక ఒకసారి మీరు ఫాలో అవుతే తెలుస్తుంది. అంతకుముందు లత గారు ఇప్పుడు ఆవిడ ప్రెగ్నెంట్తో ఉన్నారు. అయినా సరే ఆవిడ చేసింది ఏంటంటే అర్ధరాత్రి పూట వాళ్ళ బావగారు, ఇప్పుడు కృష్ణ గారికి అన్నయ్య అంటే ఇప్పుడు బావగారు కదా, ఈ బావగారు అంటే బారన్న గారు అర్ధరాత్రి ఇంటికి తీసుకొస్తే ఈమె కెమెరా పెట్టి మరి షూట్ చేసేసింది. అసలు అర్ధరాత్రి ఎవరైనా డోర్ లాక్ చేస్తేనే మనకి కెమెరా పెట్టి వీడియో తీయాలి, మనం వీడియో తీసిన తర్వాత వాళ్ళ క్వశ్చన్స్ అడుగుదాం, ఈ థాట్స్ ఎవరికైనా వస్తాయా? నాకైతే అసలు రావు. మీకు ఎవరికైనా వస్తాయా? కింద అయితే వెంటనే కామెంట్ చేసేయండి మీకు ఆ థాట్స్ కనుక్కుంటే. అర్ధరాత్రి ఎవరైనా వచ్చి తలుపు డోర్ కొడితే ఫస్ట్ భయం వేస్తుంది ఎవరికైనా. అసలు ఎవరు వచ్చారు, ఈ టైంలో రావాల్సిన పని ఏంటి, అసలు ఎందుకు వచ్చారు, ఎవరు వచ్చారు, ఈ క్వశ్చన్స్ అన్నీ రేజ్ అవుతాయి. వాళ్ళకి క్వశ్చన్స్ అన్నీ ఏమీ రేజ్ అవ్వలేదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వీడియో తీయాలని ఫిక్స్ అయ్యారు, అందుకే కెమెరా కూడా ఆన్లో పెట్టారు. సడన్గా వచ్చిన వాళ్ళకైతే కెమెరా పెట్టేసి ఏ మీరు ఆగండి ఆగండి నేను వీడియో తీసుకుంటాను అప్పుడు వీడియోలో మాట్లాడదాం అని ఎవరు అడగరు కదా. ఇది వాళ్ళు చేసే ఈ ఫ్రాడ్ కంటెంట్ చేసిన వాళ్ళందరికీ వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబ్. మళ్ళీ ఏమైనా వ్యూస్ సబ్స్క్రైబ్ గురించి మాట్లాడితే నీకు రావట్లేదని కుళ్ళా నీకు అని ఈ పిచ్చి పిచ్చి కామెంట్స్ అన్నీ పడతాయి. నాకు రానివ్వండి, రానివ్వకపోనివ్వండి, బయట జనాలకి అర్థం అవ్వాలని నేను ఎస్పెషల్లీ వీడియో అయితే చేస్తున్నాను. మీరు చెప్పి పెట్టే పిచ్చి పిచ్చి కామెంట్స్ అన్నీ చదవడానికి కాదు. మీరు కామెంట్స్ పెట్టండి, నేను పాజిటివ్గా తీసుకుంటాను, కానీ పాజిటివ్ కంటెంట్ మీద పెట్టండి, అప్పుడు పాజిటివ్గా తీసుకుంటా. చెత్త కంటెంట్ అంతా తీసుకొచ్చి చెత్త వీడియోస్ అన్నీ చేసిన వాళ్ళకి వా బ్రో సూపర్, ఓ గుడ్ లతక్క, గుడ్ కృష్ణ గారు, ఇది పెడితే మాత్రం ఎవరు తీసుకోరండి. ఎందుకంటే ఒక వీడియో అనేది పబ్లిక్లో పోస్ట్ అయిన తర్వాత జనాలు అందరూ చూస్తారు, చూడాలనే కదా నువ్వు వీడియో పెడుతున్నావు. చూసినప్పుడు దాని మీద రివ్యూ ఇవ్వకుండా ఎవరు ఉంటారు? అలాగే నేను ఇస్తున్నాను రివ్యూ, ఎందుకంటే నీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను, చూస్తున్నాను. అది మళ్ళీ ఇంకొక విషయం, అసలు విషయం ఏంటంటే last time two weeks back అనుకుంటా ఒక వీడియో చూసాను, ఆయన ఎవరో కామెంట్ చేశారు. అప్పుడు వీళ్ళు చేసిన వీడియోకి ఒక ఆయన కామెంట్ పెట్టారు. పెడితే దానికి రియాక్షన్ అంటే నిన్ను చెప్పుతో కొడతాను, పోలీస్ స్టేషన్లో కేసు పెడతాను, నీకు అది పెడతాను ఇది పెడతాను. మరి ఫేక్ కంటెంట్ పెడుతున్నారు, మరి మీ మీద ఏమి ఇవ్వాలి కంప్లైంట్స్? ఎన్నిసార్లు ఇవ్వాలి చెప్పండి? అసలు అంత ఫేక్ వీడియోస్ ఫేక్ కంటెంట్ పెట్టి దాన్ని ఓ సాగదీస్తున్నారు. ఒక టీవీ సీరియల్ ఒక టీవీ సీరియల్ కంటే దారుణంగా సాగదీస్తున్నావు, మరి నిన్నేమనాలి? అనాలి కదా. మరి నువ్వు అందరినీ అనొచ్చు, తో కొడతాను, కామెంట్స్ పెట్టిన వాళ్ళని మీరు ఇది మీరు అది అని మీరు అనొచ్చు. అదే యూట్యూబ్స్ మాత్రం ఒక వీడియో అగెన్స్ట్గా వీడియో పోస్ట్ చేస్తే మాత్రం మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో కేసు పెడతాను, అది పెడతాను. ఏ మీరు పెట్టే కేసు వాళ్ళు పెట్టలేరా? అంటే మీకున్న ఫాలోయింగ్ వాళ్ళకుండదా? మొన్న లత గారు అయ్యో అయ్యో youtube ఛానల్ స్టార్ట్ చేశాను కానీ నాకు వ్యూస్ అయితే బాగా వచ్చేసినాయి, నా ఛానల్ అయితే క్లిక్ అయిపోయింది, మానిటైజేషన్ అయిపోయింది, నాకైతే ఫస్ట్ పేమెంట్ చాలా చాలా తక్కువ వచ్చింది. తక్కువ వచ్చిందా? ఎందుకు తక్కువ వచ్చింది? నా బ్యాంక్ అకౌంట్ అక్కడి నుంచి ఇక్కడికి మార్చుకోలేదు, దానివల్ల నాకు ఇబ్బంది అయిపోయింది, అందుకని వీడియో సరిగ్గా పోస్ట్ చేయలేకపోయాను, దానివల్ల తక్కువ అయింది, చూసినా కూడా దానివల్ల నాకు డాలర్స్ పెరగడానికి కష్టం అయిపోయింది, అందుకని చెప్పి తక్కువ వచ్చేసింది. నీకు తక్కువ వస్తే ఎవరు అసలు నీ పేమెంట్ నుంచి ఎవరు అడిగారమ్మా? అడగలేదు కదా. తక్కువ వచ్చిందో ఎక్కువ వచ్చిందో ఈ ఓవర్ యాక్షన్ ఏంటి? ఫస్ట్ అసలు వీళ్ళు ఛానల్ స్టార్ట్ చేసిన కానీ అసలు చెత్త ఫ్రాడే. ఎందుకంటే ఫస్ట్ ఆమెను పెళ్లి చేసుకున్నాం, నల్లగా ఉన్న ఆమె పెళ్ళి అయింది తెల్లగా అయిపోయిందని కాసేపు, తర్వాత ఆమె కడుపు వచ్చిందని కాసేపు, సీమంతం చేశాను కాసేపు, తర్వాత కడుపు పోయిందని కాసేపు, తర్వాత మళ్ళీ ఇద్దరు కవల పిల్లలు పుట్టారని కాసేపు, ముందు కవల పిల్లలు పుట్టారు వాళ్ళిద్దరు అమ్మాయిలని చెప్పారు, తర్వాత ఇద్దరు అబ్బాయిలని చెప్పారు, అది తూచాన్నారు ఇది తూచాన్నారు, తర్వాత ఒక అమ్మాయి ఒక అబ్బాయి అన్నారు, అది తూచాన్నారు తూచని మాకు ఇద్దరు పుట్టిన ఆడపిల్లలే, ఒక ఆమె దగ్గర నుంచి బాబుని తెచ్చుకున్నాము, మా పాపను వాళ్ళకి ఇచ్చి మా బాబుని వాళ్ళకి తెచ్చాము, ఆమె ఎవరికి ఇచ్చామో కూడా మాకు తెలుసు, మేము వాకప్ చేసుకుంటున్నాము, పాప ఎలా పెరుగుతుందో కూడా చూస్తున్నాము, ఇదంతా సోది. నిజంగా కడుపును పుట్టిన వాళ్ళు వేరే వాళ్ళకి ఇస్తారా?
ఎందుకు ఇస్తారు? మాకు పుట్టింది పాప బాబా అని కొన్ని రోజులు డ్రామా ఆడారు, అదంతా అయిపోయింది. మళ్ళీ హాస్పిటల్లో అయ్యో లతకి ఎలాగైంది, అయ్యో లతకి అయ్యో అన్నకి ఎలాగైంది, అయ్యో ఎలాగైంది అని చెప్పి ఓవరాక్షన్ అంతా చేసేసారు. అంత ఓవరాక్షన్ చేసేసిన తర్వాత అంతా ఫేక్ కంటెంట్ అని చెప్పి యూట్యూబర్స్ అగెనెస్ట్గా ఒక్కొక్కరు ఒక వీడియో కింద పెట్టేసరికి మళ్ళీ సైలెంట్గా అయిపోయి ఓన్గా చేసుకున్నారు. అసలు వీడియోస్ చేస్తారండి వీళ్ళు, అసలు బట్టలు లేకుండా చేస్తారు. కృష్ణ గారు అయితే అసలు ఉత్తి బనియంతోనే చేస్తారు. ఆ కష్ట ఆడియన్స్ కూడా ఇలాగే కమెంట్ చేశారు, మీరు బట్టలు లేకుండా వీడియోస్ తీస్తున్నారని చెప్తే మిమ్మల్ని చెప్పుతో కొడతాను, మేము ఏమి లేకుండా తీస్తే మీకెందుకు, youtube మమ్మల్ని అప్రూవ్ చేసింది కదా ఇది చెప్తున్నారు. ఏమండి youtube అనేది ఈరోజు అప్రూవ్ చేసింది కాదని నేను అన్నా, youtube అప్రూవ్ చేసింది కాబట్టి మీకు పేమెంట్ అనేది వస్తుంది. కానీ రేపన్న రోజున అది youtube ఛానల్కి రికమెండేషన్స్లోకి వెళ్తే పోయిద్ది. అప్పుడు ఏం చేస్తారు? నెత్తి మీద కొట్టేసి నేడుస్తారా? కాదు కదా. అందుకని బట్టలు లేకుండా వీడియోస్ తీస్తున్నారని పెట్టిన కామెంట్కే చెప్పులతో కొట్టాలి, మిమ్మల్ని పోలీస్ కేసు పెట్టాలి, తంతాను, అలా చేస్తాను ఇలా చేస్తాను పెద్ద రివ్యూలు ఇచ్చారు. మీరు ఇచ్చిన రివ్యూలే అందరూ కనుక youtube రివ్యూ చేశారు కనుక మీ ఛానల్ ఎక్కడికో వెళ్ళిపోతాయి, మొత్తం మూడు ఛానల్ వెళ్ళిపోయి నేల మట్టం మీద ఉంటాయి. ముందు అది తెలుసుకోండి. దయచేసి ఇక మీద నుంచి అయినా ఫ్రాడ్ కంటెంట్ అనేది పెట్టడం మానేయండి. అయ్యో మా అన్నకి పెళ్లి కుదిరింది, అయ్యో మా వదిన వచ్చింది, ఎవడైనా పెళ్లి కుదిరినా మీరు అర్ధరాత్రి తీసుకొస్తారా? తీసుకొస్తే మీరు ఊరుకుంటారా? అలా ఏదో తిట్టేసినట్టు ఏదో మీరు చేసేదే వీడియో అని అక్కడ అందరికీ క్లారిటీ వచ్చి, అర్ధరాత్రి ఎవరో కెమెరా పెట్టి కూర్చోరు ఇంట్లో, అర్ధరాత్రి పడుకునేటప్పుడు, నిల్చునేటప్పుడు, తినేటప్పుడు ఎవరో కెమెరాలు పెట్టుకుని తీసుకోరు ఎవరైనా. మేము youtube అనేది రన్ చేస్తున్నాం అలాగని చెప్పి ఇరవై నాలుగు గంటలు కెమెరా పెట్టుకుని తిరుగుతామా? లేదు కదా. మనం పెట్టామంటే కంటెంట్లో మ్యాటర్ ఉండాలి, ఆ మ్యాటర్లో చేసేది పాజిటివ్ అయి ఉండాలి, అంతే తప్ప మీరు పిచ్చి పిచ్చి ఫ్రాడ్ కంటెంట్ అనేది చేసింది. లాస్ట్ టైం ఇలాగే ఒక నాకు లల్లి అక్క అనుకుంటా కామెంట్ చేసింది, సిస్టర్ దీని మీద ఒక వీడియో చేయండి సిస్టర్, అసలు బాగా వాళ్ళు రెచ్చిపోతున్నారు, వాళ్ళు ఓవరాక్షన్ మేము చూడలేకపోతున్నాం అని పెడితే నేను వీడియో చేయలేదు. చెప్తున్నాను, నేను ఫ్రాంక్గా చెప్తున్నాను, అప్పుడు నేను వీడియో చేయలేదు. ఆల్రెడీ నేను మెసేజ్ అనేది చేశాను. చేస్తే ఇలా చేస్తున్నారు, ఇలా ఉంది కాబట్టి సో అది నా పెండి అని చెప్పి మెసేజ్ చేస్తే దానికి రిప్లై ఏమి ఇవ్వకపోగా మా ఇష్టం అన్న ఫీలింగ్ ఇచ్చి అగెనిస్ట్ వీడియోలు మాకు పిచ్చి పిచ్చి కామెంట్స్ చేయకండి, మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే మానిపడండి మా వీడియోలు అని చెప్పి అయితే డ్రామాలు చేసేసారు ఇద్దరు. మొత్తం మూడు ఛానల్స్ రన్ చేస్తున్నారు, మీరు ముప్పై ఛానల్స్ రన్ చేసుకోండి, ఒరిజినల్ కంటెంట్తో రన్ చేసుకోండి, ఎవరికి వచ్చే నొప్పేం లేదు. కాకపోతే మీరు రన్ చేసేది అన్ని ఫ్రాడ్ కంటెంట్లు, చిన్నపిల్లల చేత వీడియోలు చేయించాలో, అమ్మో ఆ అమ్మో ఆ మా మమ్మీ మా డాడీ సరసాలు ఆడుకున్నారు ఏంటి పిల్లలతో మాటలు పెట్టి పెట్టేస్తారు మీరు క్యాప్షన్స్. సరే చిన్నపిల్లలతో వీడియోలు చేయించేస్తున్నారు, ఇదో దరిద్రం అనుకుంటే, ఆయన కృష్ణ గారు ఏకంగా బనీన్ వేసుకునే వీడియోలోకి వచ్చేస్తారు, అదో దరిద్రం అనుకుంటే, ఈమె కడుపుతూ ఉండే over action, wow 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 ఇది అలా ఏంటి ఓవర్ యాక్షన్? మీరు వీడియో చేస్తున్నారా లేదా సినిమాలో ఏమన్నా దెయ్యాల సినిమా ఏమైనా తెస్తున్నారా? కాదు కదా. మనం చేసేది వీడియో, వీడియోని వీడియోలోనే పోస్ట్ చేయాలి. పబ్లిక్లో పోస్ట్ చేసేటప్పుడు వీడియో వీడియోలో ఉందో లేదో చూసుకోవాలి, అంతే తప్ప ఏదో ఓవర్ యాక్షన్ అన్ని పిచ్చి ఎక్స్ప్రెషన్ ఇచ్చుకోకూడదు. అలా పోనీ ఇచ్చుకున్నావు, దానివల్ల నీకు ఉపయోగం ఏముంది అంటే వ్యూస్ కోసం నీకు పేమెంట్ అనేది వచ్చేస్తుంది, నువ్వు తీసేసుకున్నావు. మొన్న వీడియో చూసాను, అయ్యో మాకు youtube నుంచి ఇంత డబ్బు వచ్చింది, ఏం చేసుకోవాలో అస్సలు అర్థం కావట్లేదు, మా ఇల్లు కూడా నీట్గా పెట్టుకున్నాము, అందరూ మా ఇల్లు చూపించండి ఇల్లు చూపించండి అని అడుగుతున్నారు. నీ ఓన్ ఇల్లు అయితే నువ్వు పెట్టుకోవయ్యా, నీ ఇల్లు ఎవడు కాదన్నాడు, అందరికీ ఉంటాయి ఓన్ ఇల్లు. అలా అని చెప్పి అందరూ చేసుకుంటారు. నువ్వు హోమ్ టూర్లు చేసుకున్నావుగా, ఇది నా ఇల్లు, ఇది మా ఇల్లు, మా హోమ్ టూర్ ఇలాగుంది అలా ఉంది, నువ్వు హోమ్ టూర్లు చేసుకున్నావుగా. నీ వీడియోలోకి వెళ్ళి మొత్తం చరిత్ర అంతా తీస్తే నీ బండారం మొత్తం బయటపడుతుంది. ఆల్రెడీ నీ ఛానలే పెంట పెంట చేసింది లల్లి అక్క.
లలి అక్క అయితే వీడియో చేసేది చాలా కరెక్ట్ అండి. ఎందుకంటే వీళ్ళు వాళ్ళ బారన్న గారికి పెళ్లి కుదిరిందని చెప్పింది ఒక ఫ్రాడ్. ఎందుకంటే పెళ్లి కుదిరిందని చెప్పి ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఆమెని బారన్న గారికి అంటే మా వదినని ఈమె అసలు ఈమెకి తోడుకోళ్ళు అవుద్ది. ఎందుకంటే ఆయన కృష్ణ గారికి అన్నగారు, బారన్న గారు కృష్ణ గారికి అన్నయ్య గారు అంటే లత గారికి బావగారు, బావగారికి వచ్చి ఆమె ఏమవుద్ది తోడుకోడలు అవుద్ది. సరే ఇదంతా ఉంటే ఈయన కృష్ణ గారు మా అన్నకి పెళ్లి కుదిరిందండి, ఆమె భర్త వదిలేశాడు, ఆరు సంవత్సరాలు బాగున్నాడు, మేము తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటున్నాము, ఆయన వీళ్ళిద్దరిని పెంచడానికి ఆయన ఎటు వెళ్ళిపోయాడు, మా అన్న చేసుకున్నాడు. ఓకే, అలాంటి వాళ్ళని చేసుకోవడం చాలా మంచిది, నేను అప్రిషియేట్ చేస్తాను. అదే సొసైటీకి ఉపయోగపడే పని చేస్తున్నారు, ఒక ఆడపిల్లకి జీవితం నిలబెడుతున్నారు కాబట్టి అక్కడి వరకు ఓకే. మీరు తీసుకొచ్చిన అమ్మాయి ఎవరు? మీకు రాఖీ కట్టిన అమ్మాయి. ఆల్రెడీ నేను ఫొటోస్ తమ్ముళ్ళ మీద వేస్తాను, మొత్తం ఫొటోస్ అన్నీ చూడండి. వీళ్ళకి రాఖీ కట్టిన అమ్మాయిని అంటే ఈమె ఎవరు? లత గారికి శ్రీమంతం జరిగినప్పుడు కూడా వచ్చింది వాళ్ళ అక్క. అక్క ఫోటోలు వేసి ఎమోజీలు పెట్టేసి మా వదిన వచ్చేసింది, ఆమె వచ్చేసింది. ఇంకో ఆమెని పిల్లవాడిని ఎత్తుకుని ఒక ఆమె వచ్చింది, పిల్లవాడిని తల్లిని తీసుకొచ్చాం, ఈమెనే మేము పెళ్లి చేసుకోబోతున్నామని ఒక వీడియో పెట్టారు. నేను మొత్తం ఫొటోస్ అన్నీ తమ్నేల మీద వేస్తాను చూడండి, వీడియోలో ఏమి నేను వేయట్లేదు, మీకు అన్ని తమ్నేల మీద వేస్తాను, క్లారిటీగా చూసి అర్థం చేసుకోండి. వాళ్ళు తీసుకొచ్చిన ప్రతి అమ్మాయి ఫోటో ఒకటి వాళ్ళ అక్క ఫోటో, రెండోది గూగుల్ ఫొటోస్లో ఉన్నటువంటి ఫొటోస్ అవన్నీ. పిల్లవాడిని ఎత్తుకుని వచ్చింది కదా ఒక ఆమె తల్లి, ఆమె కూడా గూగుల్ ఫొటోస్. అర్ధరాత్రి మా వదిన తీసుకొచ్చారని చెప్పి వీడియో వావ్ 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 అని డ్రెస్ వేసుకుని వచ్చింది చూడండి, ఆమె కూడా గూగుల్ ఫోటో, ఆమె వేరే, ఆమె బయట నుంచి తీసుకొచ్చారు వీళ్ళు. అది అయిపోయింది. గ్రీన్ కలర్ శారీ కట్టుకుని పిల్లవాడు తల్లిని తీసుకొచ్చారు చూడండి, ఆమె గూగుల్ ఫొటోస్లోంచి. ఇవన్నీ గూగుల్ ఫొటోస్లో ఫొటోస్ తీసుకొచ్చి పైన తమిళకి ఎమోజీలు పెట్టేసి ఫేసులు తెలియదు అంటే ఎవరో గ్రహించలేరు, గమనించలేరు అని చెప్పి వీళ్ళు చేసే ఫ్రాడ్ అనేది ఇది. దయచేసి ఇప్పటి నుంచి ఈ ఫ్రాడ్ అంతా ఆపేయండి. వాళ్ళందరూ చేస్తే నీకు వచ్చిన నొప్పి ఏంటి అని అడుగుతారా? మేము కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నాం, మేము కూడా వీడియోస్ చూస్తున్నాం, చూసేటప్పుడు మరి మాకు నొప్పి రాదా? మాకు నొప్పి వచ్చింది కాబట్టి మేము చేస్తున్నాం. మీరు మీకు ఎలా నొప్పి వచ్చిందో అలాగే మాకు నొప్పి వస్తుంది. ఎదురు ఏదైనా వీడియోస్ చేస్తే పెంట పెంట చేస్తారు వాళ్ళు, జెన్యూన్ చేసినా. ఆ రోజు అలేఖ్య చిటిపికల్లో అలేఖ్య అనుకోకుండా నోరు చేరిన దానికి పెంట పెంట చేసేసారు కదా అందరూ కలిపి. మరి ఇప్పుడు దీన్ని ఎందుకు చేయట్లా అంటే ఆమె దగ్గర ఈయన దూరమా? కాదు కదా. ఇది చేసేది ఫ్రాడ్ కంటెంట్, ఫ్రాడ్ కంటెంట్ అని పక్కాగా చేస్తున్నారు. ఇది విషయం అందరికీ అయితే అర్థమైంది. మెసేజ్ మీద మెసేజ్ రాబట్టి కామెంట్ బాక్స్ కూడా ఆయన ఆఫ్ చేసుకున్నారు. కామెంట్స్ అయితే ఫుల్గా బీభత్సంగా వస్తున్నాయి, కామెంట్స్ బాక్స్ కూడా ఆఫ్ చేసుకున్నారు. కామెంట్స్ పెట్టేవాడిని పోలీస్ స్టేషన్లో పెడతా, చెప్తూ కొడతాయి, ఇవన్నీ మానుకోండి. మీరు చేసేది ఒక వీడియో, ఆ వీడియో పబ్లిక్లో పోస్ట్ అయిన తర్వాత అనేక రకాల రెస్పాన్సెస్ వస్తాయి. మీకు ఇష్టమైతే రిప్లై అవ్వండి, కష్టమైతే సైలెంట్గా ఉండండి కామెంట్ చూసి. లేదా కామెంట్స్కి అగెనెస్ట్గా మీరు వీడియో పెడతారో లేకపోతే మాటలే చెప్తారో చెప్పుకోండి, అంతే తప్ప వాళ్ళు ఎందుకు కొట్టితే ఊరుకుంటారా అంటే మీకున్న ఫాలోయింగ్ వాళ్ళకు ఉండదా? ఈ పిచ్చి పిచ్చి పనులన్నీ మానేసి ఒరిజినల్గా ఒరిజినల్ కంటెంట్ జెన్యూన్గా చేసుకోండి. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ చెప్తున్నాను. ఇంకా మీదటైనా ఈ చెత్త ఫ్రాడ్ కంటెంట్లు మానేసి మీరు ఒరిజినల్ కంటెంట్తో వస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thanks for watching. Bye bye.